స్పీకర్ గారు ఇచ్చిన దానికి మా అడ్వకేట్ ద్వారా మనం రిప్లై పంపించడం జరిగింది మళ్ళీ నాకు స్పీకర్ నుంచి ఇంకా ఏం పిలిపేం రాలేదు వచ్చినప్పుడు నేను నా అడ్వకేట్ వెళ్ళి మేము ఇస్తాం ఇస్తాం తప్పకుండా అదే విధంగా మేము ఇచ్చినటువంటి రిప్లై ఇప్పటిదాకా మాకు వచ్చిన దానికి మేము రిప్లై జవాబు ఇచ్చాము ఒకటి కానీ ప్రత్యేకంగా మమ్మల్ని మరి ప్రెసిడెంట్ ఎక్కడ స్పీకర్ గారు ఇప్పటిదాకా చెప్పలేదు

రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చినా ఒకవేళ అట్లా డిస్క్వాలిఫికేషన్ వచ్చినా నేను ప్రజా బలంతోనే ఇన్నిసార్లు గెలిచాను అక్కడ ఆసిఫ్ నగర్లో లో అంత బలమైన ఉంటేనే నేను ప్రజలతో గెలిచాను కాబట్టి ప్రజల మనిషిని ప్రజల మధ్యలో ఉండేటోని ప్రజా బలమే నా బలం తప్పకుండా నేను అలాంటి పరిస్థితి వస్తే తప్పకుండా మళ్ళీ ప్రజా క్షేత్రంలో వస్తాను తప్పకుండా మళ్ళీ స్పీకర్ ఇచ్చిన మా అడ్వకేట్ గారు ఢిల్లీలో ఉండే ఈ రోజు మాట్లాడి మా అడ్వకేట్ తో మాట్లాడిన తర్వాత నేను చూస్తాను నేను చెప్పాను కదా

వాళ్ళు ఇప్పుడు వాళ్ళు బిఆర్ఎస్ వాళ్ళు చెప్పేసి చెప్పారు నన్ను సస్పెండ్ చేయలేదు కాబట్టి సస్పెండ్ చేసి ఉంటే వేరే రకం ఉండేది దానికి జవాబు వేరే చెప్పేది కాబట్టి వాళ్ళు ఏ రకంగా జస్టిఫై చేసుకుంటారో దాన్ని బట్టి నా ఎక్స్ప్లెయిన్ నా యొక్క రిప్లై ఉంటుంది రేపు స్పీకర్ గారి పోయే విషయాన్ని నేను సబ్జ్రొడ్యూస్ అవుతుంది కాబట్టి అందుకే ఎన్ని క్వశ్చన్ లేసా చెప్తలేను నేను స్పీకర్ గారిని కలిసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కంటెంట్స్ ఏమున్నాయో దానికి రిప్లై ఇచ్చి నేను మళ్ళీ చెప్తాను ڪڏهن کانگريسن چئي پاري ۽ هي پارٽ 앤 ڊي چئي پاري سر ٽيم رامن آهي اوڪي سر ان اسٽيٽ ليول ٽورني سر ڪڏهن کانگريسن آلو هي پاسر ٽائپ ٿي ناهي نا سر انند سر ماسٽر ناني ماسٽر سر جي سر హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి